ఇక రాష్ట్రానికి విభజన చట్టంలోని ప్రత్యేక హోదాతో పాటు హక్కులను సాధించే శక్తి కాంగ్రెస్ పార్టీకే ఉందని, బీజేపీతో పాటు ప్రాంతీయ పార్టీలతో ఒరిగేదేమీ లేదని పీసీసీ అధ్యక్షుడు శైలజనాథ్ అన్నారు. మేధోమదన సదస్సు ముఖ్య ఉద్దేశ్యం ఒక సామూహిక ఆలోచన కోసమే అన్నారు. పార్టీలో అంతర్లీనంగా క్రమశిక్షణ ఉండాలని, అదుపు తప్పిన వారిపై వేటు కూడా వేయాలన్నారు. 1000 మందితో సదస్సు నిర్వహించాలని ఉందని, కానీ పార్టీ నిర్ణయించిన వారితోనే సమావేశం నిర్వహించడం జరుగుతోందన్నారు. కాంగ్రెస్ పార్టీని ఏకతాటిపై నడిపేందుకు ఎవరైనా ముందుకు వస్తే తాను పక్క నుంచి పాంప్లెట్స్ పంపేందుకు సిద్ధమన్నారు శైలజనాథ్.
లేకుంటే ఒత్తులు పొత్తులు, లేకుంటే మార్గాలు, ABCD లాంటి క్వశ్చనీరు, కొద్దిగా యాదుండాలి, సిగ్గుండాలి వీళ్ళందరికీ కూడా. ఈ రాష్ట్రంలో ఆకలి ఉంది, ఆకలిని ఏ విధంగా సమాధానం చెప్తావో చెప్పాలా. ఈ రాష్ట్రంలో అరాచకం ఉంది, ఈ అరాచకాన్ని ఏ విధంగా ఎదుర్కొంటామో చెప్పాలా. 2 ఏళ్ళలో 18 నెలలకు ఎలక్షన్లు వస్తాయి, ఇంకా మేమే మీరు దేనికో చెప్పాలా ఫస్ట్ బేసిక్గా. పిల్లోడు ఆ పవన్ కళ్యాణ్ని పెద్ద మాట్లాడం కానీ ఆయన పాచిపోయిన లడ్లతో మొదలైన ప్రస్థానం బీజేపీతో అంటగాగేంతవరకు వెళ్ళిందనే సంగతి అది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా నేను. దేనికోసం మీ పొత్తులు ఒత్తులు? మిమ్మల్ని తిట్టినారు కాబట్టి, లేక మీ ప్రయోజనాలకు భంగం కలిగింది కాబట్టి, ఇంకోటి మాట్లాడితే దిక్కు లేదు కాబట్టి మాట్లాడుతూ ఉన్నారా? 50 ఇండ్లకి ఒక కాపలాదారుణ్ణి పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి పెదపాలేరులా వ్యవహరిస్తూ ఉండి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఎదుర్కోవడానికి మీ శక్తి ఏమన్నా వాడుతూ ఉన్నారా? పోలవరం డ్యాం పూర్తి చేయడానికి నరేంద్ర మోడీ మెడలు వంచి పోలవరం దగ్గర తెచ్చి పోలవరం డబ్బులేమన్నా ఇప్పిస్తా ఉన్నారా? అణగారిపోతున్న రాయలసీమ ప్రాంతానికి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ ఏమన్నా ఇప్పించారా, తెచ్చారా, తేయబోతున్నారా? ఏ సిద్ధాంత ప్రాతిపదిక కూడా చెప్పాలి. జనసేన నాయకుడు ప్రశ్నిస్తూ ఉంటాడు, వారికి ప్రశ్నలు గుర్తుకొస్తూ ఉంటే. కనుక దేనికోసం ఆలోచించమని కోరుతా ఉన్నాం. ఈ రోజున ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న దుర్మార్గమైన విషయం అంటే అది భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం.
అవి ధరల పెరుగుదల కావచ్చు, మానవ హక్కులు లేకుండా పోవడం కావచ్చు, రాజ్యాంగ వ్యవస్థలు చిన్నాభిన్నం కావడం కావచ్చు, చరిత్ర వక్రీకరణ కావచ్చు, ప్రాంతాల మధ్య విభేదాలు కావచ్చు, మనిషిని మనిషిగా గౌరవించలేని ఒక తత్వం కావచ్చు, వెరసి ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, బీజేపీ భావజాలాన్ని దేశ నలుమూలలా పెంచి పోషించి లౌకిక తత్వానికి ఫెడరల్ సిస్టానికి తేడా వస్తూ ఉంటే దాన్ని ప్రశ్నించడానికి మీరు ఏమన్నా ముందున్నారా అడుగుతా ఉన్నాం. లేక ఊడిపోతున్న చెక్కలు, లేకపోతే రంగు రాలిపోయింది ఆ గుడి దగ్గర, లేదంటే ఇతను పొడుగాటి గడ్డం పెట్టుకున్నాడు, లేదంటే వాళ్ళు తెల్ల చొక్కాయ, ఈ దీనిపైనే మాట్లాడతారా మీరు? కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తూ ఉన్నాం, ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలబెడతాం. ఆఖరికి మీరు దేనికోసం రాజకీయాలు చేస్తూ ఉన్నారో మీ ఒత్తులన్నీ కూడా దేనికో కూడా చెప్పమని కోరుతా ఉన్నా. ఏ వెలుగులకు మీ ప్రస్థానం కూడా చెప్పాలా? ప్రజలు చీకట్లో ఉన్నారు, మీరు పదవుల వెలుగులు వెతుక్కుంటా ఉన్నారు. ఖబర్దార్, సమస్యల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆకలి గురించి మాట్లాడాలి, ఎండిపోయిన చెట్ల గురించి మాట్లాడాలి, వానకు రాలిపోయిన మామిడికాయల గురించి మాట్లాడాలి, కుళ్ళిపోయిన వరి గురించి మాట్లాడాలి, సముద్రంలోకి పోలేక ఉన్న మత్స్యకారుల గురించి మాట్లాడాలి. రోజుకొక అత్యాచారం జరుగుతుంటే దాన్ని ఏం చేస్తున్నామో చెప్పాలి. రేటు గట్టి మధ్య యుగాల నాటి పెత్తందారి వ్యవహారం, రేటు కడతారు వీళ్ళు. ఒక హత్య జరిగితే 3 లక్షలు, అత్యాచారం జరిగితే 10 లక్షలు, దానికి కూడా రకరకాల దొంతరలు ఉంటాయి. ఒకటి కోటిస్తారు, దిక్కులోనికి లక్ష ఇస్తారు. ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన నుంచి ఆంధ్రప్రదేశ్ని కాపాడడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆలోచన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది.